మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గా దగ్గరకు వెళ్లి హలాయ్ బలాయ్ తీసుకుంటూ ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపిన మంచాల మండలం సహకార సంఘం చైర్మన్ వెదిరే హనుమంత్ రెడ్డి, డైరెక్టర్లు జినిగే వెంకటేష్ యాదవ్, పంది రమేష్, మంచాల మండలం కిసాన్ సెల్ అధ్యక్షులు కావలి బుగ్గరాములు ముదిరాజ్, జిల్లా నాయకులు వెదిరే వెంకటరమణారెడ్డి, సీనియర్ నాయకుడు మాదగోని జంగయ్య గౌడ్ అనంతరం ముస్లిం సోదరులు ఇచ్చిన సిర్కుర్మాను సేవించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు సలాం జానీ, ఖలీల్ ఖురాన్, గప్పర్, జామ్గిరి, సద్దాం తదితరులు పాల్గొన్నారు.
दो तीन मिनट वीडियो देखो।
इधर देखो मामू, इधर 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 पास इधर
सामने से
थोड़ा खुद बैग दे
पूरा पेट निकल गया क्या पैसा?
जंगल खुद मते కాలుతుంది కాలుతుంది చూడు. వీడియో కట్ కర్.